హైదరాబాద్లోని నార్సింగిలో ఓ వ్యాపారవేత్త కిడ్నాప్ కలకలం సృష్టించింది. వ్యాపారవేత్త కిడ్నాప్నకు యత్నించిన దుండగులను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. కిడ్నాపర్ల చెర నుంచి వ్యాపారవేత్త శేషువర్ధన్ రెడ్డిని సురక్షితంగా కాపాడారు.
ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా నందికొట్కూరుకు చెందిన శేషువర్ధన్ రెడ్డి హైదరాబాద్ హైదర్షకోట్లో బంగారం, ఎలక్ట్రానిక్ వస్తువుల వ్యాపారం చేస్తూ ఇక్కడే స్థిరపడ్డారు. కర్నూలు జిల్లాకు చెందిన క్రాంతికుమార్ అనే వ్యక్తి వ్యాపార పరంగా శేషువర్ధన్ రెడ్డికి పరిచయమయ్యాడు. శేషువర్ధన్ రెడ్డి వద్ద తక్కువ ధరకు బంగారం, ఎలక్ట్రానిక్ వస్తువులు కొని వాటిని విక్రయిస్తుంటాడు. పలు దఫాలుగా శేషువర్ధన్ నుంచి బంగారం, ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేసిన క్రాంతికుమార్ దాదాపు 15 లక్షల రూపాయల వరకు లాభం పొందాడు. నెల రోజుల క్రితం 3 కిలోల బంగారం కావాలని 2,50,00,000 రూపాయలు శేషువర్ధన్ రెడ్డికి ఇచ్చినట్లు క్రాంతికుమార్ పేర్కొన్నాడు. కానీ శేషువర్ధన్ రెడ్డి బంగారం ఇవ్వకపోవడంతో తన డబ్బు తిరిగి ఇచ్చేయాలని క్రాంతికుమార్ కోరారు. శేషువర్ధన్ రెడ్డి ఎప్పటికీ స్పందించకపోవడంతో కిడ్నాప్ పథకం వేశాడు.
నిన్న అరౌండ్ 9:20 9:30 ప్రాంతంలో 100 డైల్ కాల్, ఎవరో ఒక కారులో కొట్టి ఒక వ్యక్తిని కిడ్నాప్ చేశారు, తీసుకొని పోతా ఉన్నారని చెప్పేసి ఒక స్ట్రేంజర్ మన రోడ్డు మీద పోతున్న అతను ఫోన్ చేస్తే ఇమీడియట్ గా మన వాళ్ళు రష్ కావడం జరిగింది. తర్వాత అక్కడ ఆ ఫోను, తర్వాత ఎస్ క్రాస్ కార్, అది ఆ పక్కనే ఆ కారులో కాస్త అంటే రక్తం ఉండడం, ఆ చెప్పులు అలా పడి ఉండడం, ఆ పక్కనే ఫోన్ పడి ఉండడం తోటి నార్సింగి ఇన్స్పెక్టర్ గారు స్పాట్ కి రీచ్ అయ్యారు. రక్తం ఉండడం తోటి ఏదో జరిగి కిడ్నాప్ అనే దాంతో ఇమీడియట్ గా కంట్రోల్ రూమ్ కి అలర్ట్ చేసి చెక్ పోస్టులని, టోల్ గేట్స్ ని అలర్ట్ చేయడం జరిగింది. అంటే వీళ్ళు చెప్పే వర్షన్ కూడా ఏంటంటే ఇక్కడికి వచ్చారు, వచ్చి ఆయన తిప్పుతా ఉన్నాడు డబ్బులు ఇవ్వకుండా, ఇవాళ రేపు ఇవాళ రేపు అని తిప్పడంతో కూడా బహుశా ఈ మధ్య ఇక ఫస్టే ఇన్వాల్వ్ కావడమే చట్టవిరుద్ధమైనటువంటి బిజినెస్లు. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఎటువంటి ఇలీగల్ యాక్టివిటీస్ని కానీ స్పేర్ చేసేది ఉండదు. ఖచ్చితంగా వీళ్ళందరినీ జైలుకు పంపించడం జరుగుతుంది.
కిడ్నాప్ ప్రయత్నంలో భాగంగా కర్నూలుకే చెందిన మరో వ్యక్తి సాయం తీసుకుని శనివారం శేషువర్ధన్ రెడ్డి కారును అనుసరించారు. అదే రోజు రాత్రి 9 గంటలకు నార్సింగి వద్ద కారులో వెళ్తున్న శేషువర్ధన్ రెడ్డిని అడ్డుకుని అతన్ని మరో కారులో ఎక్కించుకుని పరారయ్యారు. ఇదంతా గమనించిన ఓ స్థానికుడు 100కు డయల్ చేసి సమాచారమిచ్చాడు. నార్సింగి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కారును పరిశీలించగా పోలీసులకు రక్తపు మరకలు, ఓ చరవాణి లభించాయి. అప్పటికే కిడ్నాపర్లు ఉపయోగించిన కార్ నెంబర్ గుర్తించిన పోలీసులు జాతీయ రహదారి మీదుగా కర్నూలు వెళ్తున్నట్లు గుర్తించి సిబ్బందిని అప్రమత్తం చేశారు. రాత్రి 12 గంటలకు మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల పోలీస్ స్టేషన్ పరిధిలో ఆగంతకులను పట్టుకున్నారు. నిందితులు డబ్బుల కోసమే శేషువర్ధన్ రెడ్డిని కిడ్నాప్ చేసినట్లు ఒప్పుకున్నారు. అయితే క్రాంతికుమార్, శేషువర్ధన్ రెడ్డి ఎలక్ట్రానిక్స్, బంగారం వ్యాపారంలో భాగస్వాములుగా ఉన్నట్లు గుర్తించారు. గాయపడ్డ శేషువర్ధన్ రెడ్డిని ఆసుపత్రికి తరలించారు. ఇద్దరు నిందితులను రిమాండ్కు తరలించినట్లు పోలీసులు వెల్లడించారు.